హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. సో కొంతమంది ఏంటంటే ప్రత్యేకమైన handloom cotton saris and linen handlooms and మనకి వచ్చేసరికి ఏంటంటే బటర్ కాటన్ కావాలి అని చాలామంది అనుకుంటారు. బటర్ కాటన్ యాక్చువల్లీ మనకి ప్యాటర్న్ అనేది అసలు దొరకదు. అండ్ మనకి చాలా అంటే కొన్ని షోరూమ్స్లో మాత్రమే బటర్ కాటన్ అనేది ఉంటుందన్నమాట. కానీ చాలా హై ప్రైస్ ఉంటుంది, కొండకి గుచ్చుంటాయండి ధరలు. కానీ ఈ రోజు వచ్చేసరికి బటర్ కాటన్ కావచ్చు, అలానే మనకి లెనిన్ కాటన్ కావచ్చు, హ్యాండ్లూమ్ కాటన్ కావచ్చు, అలానే మనకి పట్టు కాటన్ కావచ్చు, ఇవన్నీ కూడా ప్రైజెస్ కంప్లీట్గా అండర్ కాస్ట్లోకి మన అంటే మధ్యతరగతి వాళ్ళు కూడా హ్యాపీగా తీసుకునే రేట్కి అయితే ఇచ్చేస్తున్నారు. Shri Yogita sarees, Guntur Vaishnavi wholesale cloth market, shop number 67 A బ్లాక్లో ఉంటుంది. వీరు చాలా ప్రత్యేకమైన కలెక్షను, అందరికన్నా డిఫరెంట్గా అందరికన్నా భిన్నంగా అనేది మెయింటైన్ చేస్తుంటారు. మీ అందరికీ తెలుసు, ఇక్కత్తు బాతిక్ అండ్ మనకి పోచంపల్లి కలంకారీ కాటన్స్ విత్ మనకి లంగావోణి స్టైల్ కాటన్స్ అయితే ఎక్కువగా ఉంటాయండి. సో వీడియోని అయితే అస్సలు స్కిప్ చేయకండి. చాలామంది జాబ్ హోల్డర్స్ అండ్ అఫీషియల్స్ ఈ ప్యాటర్న్ కావాలనుకుంటారు. అండ్ ఇప్పుడైతే మన వీడియో చూద్దాం. హాయ్ అండి, ఎలా ఉన్నారు?
బాగున్నాం మేడం, చాలా బాగున్నామండి. మన వీడియోలో చాలా గ్యాప్ వచ్చింది. ఈసారి నుంచి కంటిన్యూస్గా చేద్దాము మళ్ళీ మనము.
ఓకే.
ఫస్ట్ వీడియో చాలా గ్యాప్ వచ్చినాక ఫస్ట్ వీడియో మేడం ఇది. మన దగ్గర
సో ఫస్ట్ మన షాప్ అడ్రస్ అనేది మన కస్టమర్లకు క్లియర్గా ఇద్దామండి.
Shri Yogita sarees, shop number 67, A block, Vaishnavi market, Guntur, Andhra Pradesh అండి.
ఓకే.
మన దగ్గర మిస్ప్రింట్ కాటన్ డ్యామేజ్ శారీస్ అండి. అంటే చాలా మైనర్ మిస్ప్రింట్ మాట, మొత్తం ఎతికినా కూడా చాలా మైనర్ దొరుకుతుంది.
సో మంచి గ్రేడియేషన్ ఉంటుందన్నమాట.
మంచి గ్రేడేషన్ ఉంటుంది, చాలా గ్రేడేషన్ బాగుంటుంది.
ఓకే.
ఒక 2-3 మంత్స్ బ్యాక్ మన వీడియోలో ఒకసారి ఇచ్చాము, మళ్ళీ రిపీట్ కొత్త డిజైన్స్ అన్నీ వచ్చినాయి అన్నమాట. శారీ వచ్చేప్పటికి 500 రూపీస్ మేడం.
ఓకే అండి.
సింగిల్ శారీ కూడా కొరియర్ అవైలబిలిటీ ఉంటుంది. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా.
ఓకే.
వాళ్ళకి 2 శారీస్ తీసుకుంటే కనుక షిప్పింగ్ కలిసి వస్తుంది అన్నమాట.
ఓకే.
అది మన దగ్గర ఎక్స్చేంజ్ కానీ no return madam, no return no exchange మాట.
ఓకే.
మీకు వాట్సాప్ నంబర్ కానీ గూగుల్ పే నంబర్ కానీ స్క్రీన్ మీద వచ్చే నంబర్ అన్నమాట. వీడియోలోకి వెళ్ళిపోదాం madam.
Okay.
First sari, first collection butter cotton saris మాట.
బటర్ కాటన్. సో ఫ్యాబ్రిక్ అయితే చాలా మెత్తగా ఉందండి. శ్రీ యోగిత శారీస్ మన Guntur Vaishnavi wholesale cloth market and shop number 67 A block అండి. ప్రీవియస్ లో కనుక మీరు కంపేర్ చేస్తే మనం వీరి వీడియోస్ అనేది చాలా అనేది ఇచ్చాము. కొంచెం గ్యాప్ తర్వాత మళ్ళీ మనం అనేది ఇది సీజన్ టైం కాబట్టి మళ్ళీ వీడియోస్ అనేది స్టార్ట్ చేసామన్నమాట. ఫస్ట్ మీకు షేర్ చేస్తున్న కలెక్షన్ బటర్ కాటన్ లో అండ్ బ్లూ అండ్ మనకి tomato red and yellow colour combination అనమాట. ఇదంతా పళ్ళునండి.
పల్లో మేడం. దీనికి వచ్చి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది అన్నమాట, ఇట్లా Grey colour matching ఇట్లా బ్లౌజ్.
okay. okay right. ఇది బ్లౌజా?
ఇది
ఓకే.
శారీ మొత్తం ఇది ఆల్ ఓవర్ పిక్. ఇది ఇందులో చాలా నెంబర్ ఆఫ్ డిజైన్స్ వస్తాయి మేడం.
అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్సా?
అన్ని డిఫరెంట్గా ఉంటాయి మేడం, మార్కెట్లో ఎక్కడా కలవదు డిజైన్స్.
మష్రూమ్ డిజైన్ వచ్చింది. వైట్ అండ్ మనకి రామా గ్రీన్ కలర్ కాంబినేషన్తో అంతా కూడా మనకి మష్రూమ్ డిజైన్ అయితే వచ్చిందండి. సో సారీ అనేది ఓపెన్ పిక్ అయితే ఇస్తున్నాం, గమనించండి.
ఈ శారీస్లో ఒక లాభం ఉంటుంది మేడం.
ఓకే.
దీనికి ఏంటంటే బ్లౌజ్ రన్నింగ్ వస్తుంది, సపరేట్గా బ్లౌజ్ రాదు. అంటే కొంచెం షార్ట్గా ఉండే వాళ్ళకి కూడా మొత్తం శారీ కింద యూజ్ చేసుకోవడానికి బాగుంటుంది.
ఓకే.
ఇది బ్లౌజ్ పార్ట్.
ఓకే.
ఇది పల్లో పార్ట్, శారీ ఆల్ ఓవర్ డిజైన్ ఇట్లా వస్తుంది మేడం.
పళ్ళు, సారీ అంతా కూడా ఇదనమాట. అంటే ఏంటంటే డిఫరెంట్ కాటన్ సారీస్, మనం రెగ్యులర్ గా చూసే కాటన్ ప్యాటర్న్ కాకుండా ఇప్పుడు కనుక మీరు శ్రీ యోగితాలో ఈ వీడియో కనుక మీరు వాచ్ చేస్తే కంప్లీట్ గా బటర్ కాటన్ లో మెటీరియల్ మాత్రం ఎంత చెప్పినా తక్కువే అండి. చాలా బాగుంది. డార్క్ మనకి రెడిష్ కలర్ విత్ మనకి బ్లాక్ కలర్ కాంబినేషన్, అంతా కూడా పోచంపల్లి ఇక్కత్ డిజైన్ అనమాట. So very very nice material వచ్చేసరికి ఇది సారీ, ఇది మనకి పళ్ళు వస్తుంది.
Blouse part,
so blouse వచ్చేసరికి ఇది అనమాట. సింగిల్ సారీ కూడా కొరియర్ ఆప్షన్ ఉంటుంది. అండ్ చక్కగా మీరు స్క్రీన్ షాట్స్ తీసి హ్యాపీగా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. అండ్ జాబ్ హోల్డర్స్ కానీ అండ్ కాటనే మెయింటైన్ చేసే వాళ్ళకి ఇలాంటి ప్యాటర్న్స్ నప్పుతాయి. కానీ మనం రెగ్యులర్ గా చూసే కాటన్ సారీస్ అయితే కాదనమాట. ఇది ఒక్కటైతే మీరు గమనించాలి. అండ్ వైట్ విత్ మనకి బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అనమాట. సో చూస్తున్నారు కదా. ఓకే,
పల్లో పార్ట్, బ్లౌజ్ పార్ట్.
పళ్ళు, బ్లౌజు.
కస్టమర్లు ఎవరు స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే ప్రతి శారీ నేను ఓపెన్ చేసి చూపిస్తాను. కాటన్ శారీస్ ఎవరు ఓపెన్ చేయరు, కానీ నేను ఓపెన్ చేసి బ్లౌజ్ పార్ట్ ఎట్లా ఉంటుంది, పై చెంగు ఎట్లా ఉంటుంది రెండు చూపిస్తాను అనమాట.
అవును. Okay,
ఎవరు స్కిప్ చేయమాకండి వీడియోని మాత్రం.
okay.
Next collection
White pink and మనకి గ్రే కలర్ కాంబినేషన్ అనమాట. అంతా కూడా ఫ్లవర్ డిజైన్ అయితే వచ్చింది. సో కంప్లీట్ లైట్ వెయిట్.
ఇది వచ్చేప్పటికి పల్లో పార్ట్ సపరేట్ ఉండదు మేడం, ఆల్ ఓవర్ డిజైన్ ఇది.
పళ్ళు రన్నింగ్, ఇది బ్లౌజు.
పల్లో రన్నింగ్, బ్లౌజ్ ఇది.
ఓకే.
నెక్స్ట్ కలెక్షన్ ఇది
So next one more beautiful and మనకి grey and black colour combination, కిందంతా కూడా మనకి హాతీ డిజైన్ అయితే వచ్చింది, గమనించండి. Very very nice. ఇదంతా కూడా మనకి పళ్ళు అనమాట.
బ్లౌజ్ పార్ట్,
బ్లౌజ్ మీద డిజైన్ కూడా మీరైతే చూడండి, వెరీ నైస్ అనమాట. చాలా బాగుంది. మనకి మీటర్ వచ్చేసరికి మనకి 300 300 ప్లస్ అయితే ఉంటుంది. ఇప్పుడు మనకి ఫుల్ సారీ అయితే మనం చూపిస్తున్నాము. డ్రెస్ మెటీరియల్స్ చాలా మంది కాటన్ అనేది కుట్టించుకుంటూ ఉంటారు. ఇది మనకి వైట్ అండ్ మనకి మంచి గడప పసుపు కలర్ విత్ మనకి గ్రీన్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చిందండి. ఇదంతా కూడా సారీ డిజైన్, ఇది మనకి బార్డర్ ప్యాటర్న్, ఇదంతా కూడా మనకి పళ్ళు అయితే వస్తుంది అనమాట. Okay, blouse very nice combination.
blouse part
Next colour అండి. అండ్ మనకి వచ్చరికి వైట్ అండ్ మనకి అంటే మంచి పింకిష్ రెడ్ కలర్ కాంబినేషన్ అనమాట. చాలా డిఫరెంట్ గా చాలా బాగుంది. ఇది మనకి బోర్డర్ లెస్ వచ్చింది అండ్ మనకి చాలా డిఫరెంట్ డిజైన్ కూడా. అండ్ మనమైతే చూద్దాము. ఇదంతా కూడా మనకి పళ్ళు వస్తుందా?
ఇది పల్లో పార్ట్ మేడం, ఇది బ్లౌజు,
పళ్ళు వస్తుంది. బ్లౌజ్ మెజంతా పళ్ళు బాగుంది.
లంగావని స్టైల్ మేడం ఇది.
ఇదంతా కట్టు చెంగు విత్ మనకి ఫ్రిల్స్ వస్తాయి. సో వెరీ నైస్ అండి. వైట్ అండ్ మనకి పింక్ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ఇవన్నీ
దీని ఫోటో పిక్ చూపిస్తాను మేడం, అంటే కస్టమర్స్కి అర్థం అవుతుంది అన్నమాట.
ఓకే.
అది
సో మనకి అంటే కట్టు చెంగు విత్ మనకి కుచ్చుళ్ళన్నీ కూడా మనకి వైట్ అండ్ పింక్ కలర్ లో వస్తాయి. ఇదంతా కూడా మనకి పళ్ళు అనమాట. బ్లౌజ్ మనం ఇందాక చూసాం కదా, వెరీ నైస్, చాలా బాగుంది.
Next sari madam,
so next వచ్చేసరికి white and grey and black colour combination. So ఇవన్నీ కూడా మనకి ప్యూర్ బటర్ కాటన్ అండ్ మనకి కొత్త designs and new patterns and వీటిలో కూడా మనకి పేస్టల్ అండ్ వెస్ట్రన్ చార్ట్స్ అనమాట. ఇవన్నీ కూడా ప్రైస్ వచ్చేసరికి ఇది మనకి blouse, sorry, పళ్ళు.
blouse sari మొత్తం ఇది మేడం.
కేవలం ప్రైస్ 500 రూపీస్.
500 rupees madam.
Okay, గంజి అవసరం లేదు.
గంజి లేకుండా వాడుకోవచ్చు, గంజి అవసరం లేదు. వాళ్ళకి స్టార్చ్ స్టిఫ్ గా కావాలంటేనే గంజి పెట్టుకోవాలి, లేదంటే ఇట్లా స్మూత్ గా ఉంటుంది అన్నమాట.
ఓకే, సో వైట్ అండ్ మనకి ఇక్కడంతా కూడా ఫ్లోరల్ అయితే వచ్చిందనమాట. వెరీ నైస్, చాలా బాగుంది. అసలు మెటీరియల్ మాత్రం సూపర్గా ఉందండి, ఎంత చెప్పినా తక్కువే. అండ్ మనకి వచ్చరికి లైవ్ పిక్ అయితే ఇంకా చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇదంతా కూడా మనకి శారీ అనేది ఓవరాల్ ఇలా కంటిన్యూ అవుతుంది.
మేడం. దీనికి వచ్చేప్పటికి పొల్లో ఏం రాదు మేడం, రన్నింగ్ డిజైన్.
ఓవరాల్గా రన్నింగ్ ఇలా వచ్చేస్తుంది అనమాట.
బ్లౌజ్ ఇట్లా డిజైన్ బ్లౌజ్ వస్తుంది అన్నమాట.
ఓకే, అంతా కూడా మనకి ఫ్లోరల్ బ్లౌజ్ అయితే వస్తుంది. బ్లౌజ్ అంటే మనకి బార్డర్ అట్రాక్టివ్ అండ్ మనకి పళ్ళు అయితే ఉండదు. కాంబినేషన్ అయితే చాలా బాగుంది. కేవలం మనకి 500 రూపీస్ మాత్రమే.
దీని పిక్ ఇది మేడం.
ఓకే, రిఫరెన్స్ పిక్ ఇదనమాట.
అది
మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి, red and black colour combination. Guntur Vaishnavi wholesale cloth market and మనకి బస్ స్టాండ్ దాటిన తర్వాత ఫ్లైఓవర్ అండ్ కాళీమాత టెంపుల్, అలానే మనకి మెట్రో ఉంటుంది. అలానే నెక్స్ట్ వాసవి మార్కెట్, తర్వాత మనకి బెస్ట్ ప్రైస్ ఆపోజిట్ సైడ్ లో మనకి Vaishnavi wholesale cloth market A block అండి, షాప్ నెంబర్ 67. ఇదంతా కూడా మనకి పళ్ళు, ఇదంతా కూడా మనకి బ్లౌజ్ అనమాట.
బ్లౌజ్
సారీ డిజైన్ అయితే ఇలా వస్తుంది. సో సో బ్యూటిఫుల్ అండి. ఇటు మీకు వైట్ మీద చూపిస్తున్నాము, అటు డార్క్ కలర్స్ చూపిస్తున్నాము, లైట్ షార్ట్స్ షేర్ చేస్తున్నాము. కేవలం మీకు 500 రూపీస్ మాత్రమే, మిస్ చేసుకోవద్దండి.
500 రూపీస్ madam.
సింగిల్ కూడా కొరియర్ ఆప్షన్ ఫెసిలిటీ అయితే ఉంటుంది. కానీ ఫ్యాబ్రిక్ మాత్రం నేను ఎంత చెప్పినా తక్కువే అండి, చాలా చాలా బాగుంది. ఇది వచ్చరికి మనకి బ్లౌజ్ అనమాట.
Blouse part
అండ్ మనకి ఇదంతా కూడా పళ్ళు అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చరికి గంజి అవసరం లేదు, స్ట్రాచ్ అనేది ఇది కూడా మీరైతే గమనించాలి. స్ట్రాచ్ అవసరం లేని కాటన్ సారీస్ అనేది నేను మీకు ఈరోజు మీకు వీడియోలో అయితే చూపిస్తున్నాను. సో మరొక బ్యూటిఫుల్ అండి, ఇది కూడా లంగావోణి స్టైలా?
ఇందాక మనం వైట్ అండ్ పింక్ చూసాం కదా మేడం, సేమ్ అందులోనే కలర్ చేంజ్.
అవునవును. ఇదంతా కూడా మనకి పళ్ళు దగ్గర వస్తుందా?
అవును మేడం.
పళ్ళు దగ్గర వచ్చేస్తుంది. బ్లాక్ సేమ్ ఇదే స్టైల్ అండి. ఇదంతా కూడా మనకి పళ్ళు వస్తుంది. ఈ లైన్స్ అనేది మనకి white and black and mustard అనేది మనకి కట్టు చెంగు విత్ మనకి కుచ్చులలోకి వెళ్తుంది అనమాట. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి పక్కా బ్లౌజ్ కూడా ఒక్కసారి చూపిద్దామండి.
బ్లౌజ్ కూడా మేడం
ఇది వచ్చేసరికి మనకి వైట్ అనేది షుబోరి అనేది మనకి బ్లౌజ్ వచ్చింది.
white blouse, షుబర్ బ్లౌజ్ అన్నమాట.
నైస్, బాగుంది కాంబినేషన్, డిఫరెంట్ గా వైట్ అండ్ బ్లాక్ విత్ మనకి ఎల్లో కలర్. కేవలం కేవలం 500 రూపాయలు మాత్రమే. So next ash Pochampally style and middle లో వచ్చేసరికి మనకి ఆరెంజ్ ఒక లైన్ వచ్చింది. కిందంతా మళ్ళీ మనకి బ్లాక్ మీద మనకి different design, ikat cotton, ikat blouse ikat style అయితే వచ్చిందండి.
Blouse part madam.
సో సో బ్యూటిఫుల్, గంజి అవసరం లేదు, అదైతే మీరు గమనించండి. కేవలం 500 రూపీస్ మాత్రమే, గంజి అయితే అవసరం. అంటే ఏంటంటే కాటన్ చీరగానే ఫస్ట్ ఇష్టపడతారు, తర్వాత గంజి దాకా వెళ్ళిపోయేసరికి అబ్బా పెట్టుకోవాలి, స్టార్చ్ పెట్టాలి అని చెప్పేసి కొద్ది మెయింటెనెన్స్ ఉంటుంది అని ఫీల్ అవుతూ ఉంటారు. కానీ ఇష్టం ఉంటుంది ఇలాంటివన్నీ కూడా ఆఫీస్ వేర్ కట్టుకెళ్ళటానికి. కానీ మీకు ఇప్పుడు ఈ రోజు స్టార్చ్ అవసరం లేని, మెయింటెనెన్స్ అవసరం లేని కాటన్ సారీస్ అనేది మనం షేర్ చేస్తున్నాం. పళ్ళు అనమాట. ఇది వచ్చేసరికి మనకి బ్లౌజ్ అయితే వస్తుంది అండ్ సారీ డిజైన్ అయితే ఇలా ఉంటుంది.
Blouse madam.
Okay, సో డార్క్ మనకి మెరూను అండ్ మనకి మ్యాంగో బుట్ట యాష్, అలానే మనకి వచ్చేసరికి ఇదంతా కూడా మనకి పళ్ళు అనమాట. Sari look, blouse.
blouse
Okay, so కేవలం కేవలం 500 రూపీస్ మాత్రమేనండి. సో ఓపెన్ పిక్ చూడండి. కొన్ని కొన్ని అంటే మనకి ఏదైనా ఎగ్జిబిషన్ సేల్స్ అలా జరిగినప్పుడు మాత్రమే ఇలాంటి డిఫరెంట్ డిజైన్స్ మనకు కళ్ళబడతాయి. మామూలుగా రెగ్యులర్గా అయితే మనకైతే అంత సామాన్యంగా కనపడవండి. ఎవరైనా ప్రత్యేకంగా ఇలాంటి కలెక్షన్ అనేది మెయింటైన్ చేస్తూ ఉండాలన్నమాట. సో బ్యూటిఫుల్ అండి. ఇది కూడా మనకైతే అంటే పళ్ళు రాలేదు, రన్నింగ్ పళ్ళు వచ్చింది.
పళ్ళు రాలేదు మేడం. ఇది బ్లౌజ్ ప్లెయిన్.
పక్కా కాంట్రాస్ట్ లో మనకి బ్లాక్ కలర్ లో మనకి బ్లౌజ్ ఇచ్చేసారనమాట. కట్టుకుంటే మాత్రం చాలా హైలైటెడ్ ఉంటుంది ఈ పీస్ వచ్చేసరికి. వెరీ నైస్ అయితే ఉంటుంది. సెలబ్రిటీ లుక్ కూడా వస్తుంది అనమాట. సో చూస్తున్నారు కదా, ఇదనమాట మనకి సారీ లుక్ అనేది. Very nice, very nice. So one more beautiful అండి, very dark bottle green and మనకి వచ్చరికి ఎల్లో కాంబినేషన్. కిందంతా కూడా మనకి ఇక్కత్ స్టైల్ వచ్చింది. బాగుంది కాంబినేషన్ కూడా, బాటిల్ గ్రీన్ అండ్ మనకి లెమన్ ఎల్లో కలర్ అన్నది. వెరీ నైస్ అండి. So next one beautiful traditional colour. అంటే ఇలాంటి కాంబినేషన్స్ లో కొంచెం ట్రెడిషనల్ కావాలనుకునే వాళ్ళకి ఇది మనకి మస్టర్డ్ వచ్చేసరికి బ్లౌజ్ అనమాట.
ఇది బ్లౌజ్ పార్ట్ మేడం.
సో నైస్ అండి. సో నెక్స్ట్ వైట్ మీద, అసలు వైట్ ఇట్లాంటివి కొన్ని కొన్ని దొరకవు, వెతికినా వెతికినా దొరకవు. ఏదో పెద్ద పెద్ద షోరూమ్స్ లో ప్రత్యేకంగా దొరుకుతూ ఉంటాయి.
మేడం ఇది కూడా all over design madam. ఇది కూడా
ఆల్ ఓవర్ మనకి వచ్చేసరికి మంచి రోజు మనకి ఫ్లవర్ మొగ్గ డిజైన్ అయితే లాగా వచ్చిందనమాట.
బ్లౌజ్ పార్ట్.
బ్లౌజ్ పక్కా కాంట్రాస్ట్ వచ్చిందండి. Very nice. ఈ డిజైన్ కి పళ్ళు రన్నింగ్ వచ్చింది మేడం. సో నెక్స్ట్ ఇది కూడా మనకి వచ్చరికి కలంకారీ స్టైల్ అయితే వచ్చిందనమాట. అండ్ మనకి వెరీ డార్క్ మస్టర్డ్ అంటే మెంతిలో కూడా మనకి డార్క్ వచ్చింది. విత్ మనకి సారీ డిజైన్ సన్న డిజైన్ అయితే ఇచ్చేసారు maroon and black colour combination లో. ఇదంతా కూడా మనకి పళ్ళు వస్తుంది, ఇది మనకి బ్లౌజ్ వస్తుంది. ఓకే, కాటన్ అనగానే శ్రీ యోగిత శారీస్ లో మీ అందరికీ తెలుసు ఎక్స్క్లూజివ్ కలెక్షన్ అయితే ఉంటుందని చెప్పేసి. అండ్ పింక్ విత్ మనకి red colour combination big border అయితే వచ్చిందండి. ఇది కంప్లీట్ గా ఓవరాల్ బటర్ కాటన్ లో ఈ రోజు మీరైతే చూస్తున్నారు విత్ బ్లౌజ్ లో. అండ్ మనకి వచ్చరికి హెవీ క్వాలిటీలో అనమాట. ఇదంతా కూడా శారీ డిజైన్ అండ్ మనకి పళ్ళు అనమాట. వెరీ వెరీ నైస్ అండి. బ్లౌజ్ చాలా బాగున్నాయి. మీరు మాత్రము వచ్చి పట్టుకున్న వాళ్ళు మాత్రము ఈ కాటన్ మెటీరియల్ బాగా ఇష్టపడతారండి.
వీడియోలో చిన్న చిన్న డిఫెక్ట్స్ వస్తాయని చెప్పాం. ఇప్పుడు వరకు ఒక్క డిఫెక్ట్ కూడా ఎక్కడా రాలేదు, మిస్ప్రింట్ కానీ ఏదైనా సరే.
అవును,
ఒకవేళ ఏదైనా వచ్చినా సరే కస్టమర్ బేస్ చేయాలి మేడం గారు.
అంతే.
అది next collection madam.
ఎందుకంటే మనం ఆ Information ఇచ్చాము కానీ మైనర్ ఉంటుంది, గ్రేడియేషన్ ఎక్కువ తీస్తారు, అందుకే ఇంత హెవీగా ఉంటుంది క్వాలిటీ అని చెప్పాము. అన్నట్టుగానే ఉన్నాయి. ఎక్కడైనా వస్తే అదైతే మీరు గమనించండి. వైట్ రెడ్ అండ్ మనకి బ్లూ కలర్ కాంబినేషన్. సారీ అంతా ఓపెన్ పిక్ అయితే చూసాము. ఇది కూడా మనకి వచ్చరికి దూపియానా బ్రిక్ కలర్ కాంబినేషన్ విత్ మనకి బ్లాక్ అండి. చాలా బాగుంది. అండ్ క్లాసీ కాంబినేషన్ అయితే వచ్చింది అనమాట. ఇదంతా కూడా మనకి పళ్ళు. వావ్, అసలు లైట్ వెయిట్ అండి, పూర్తిగా light weight blouse.
Blouse part
Very very nice, miss చేసుకోకండి. ఎక్స్క్లూజివ్ గా ఉంది ఈరోజు కలెక్షన్ అంతా కూడా. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి డార్క్ గ్రే అండ్ మనకి రెడ్. ఇది మనకి మీనా స్టైల్లో వచ్చింది. కిందంతా లైన్స్ అనమాట బార్డర్ మీద. Okay, ఫిష్ డిజైన్ వచ్చింది.
fish design madam ఇది.
అవును, పళ్ళునా? చాలా బాగుంది.
ఇది బ్లౌజ్ ఇట్లా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది మేడం దీనికి.
భలే అసలు డిఫరెంట్గా ఉంది న్యూ థాట్.
చాలా డిఫరెంట్గా ఉంటుంది.
కేవలం 500 రూపీస్ మాత్రమే. సింగిల్ శారీ కూడా బై చేసుకోవచ్చు. బ్లాక్ మీద మనకి బార్డర్ బాతిక్ వచ్చింది చిన్న.
ఇట్లా ఈ కలర్ కాంబినేషన్ చాలా రేర్ మేడం.
అవును, విత్ ఈ ప్రైస్లో ఇలాంటి డిజైన్స్ అనేది మాత్రం రియల్లీ రేరేనండి. బ్లాక్ అండ్ మనకి వచ్చేసరికి బార్డర్, ఇదంతా కూడా మనకి పళ్ళు లైన్స్, వెరీ నైస్.
బ్లౌజ్
బ్లౌజ్ పూర్తిగా కాంట్రాస్ట్, ఎక్స్ట్రానరీగా ఉంది. కాటన్ లో కూడా ఇంత మంచి డిజైనర్ వేరు కాటన్ సారీస్ అండ్ రెగ్యులర్ గా కాకుండా మనకి రెగ్యులర్ కి కొంచెం డిఫరెంట్ స్టైల్లో ఉండే ప్యాటర్న్ అయితే మీకు షేర్ చేస్తున్నాము. వైట్ విత్ మనకి ink blue and royal blue colour అనమాట. సో బార్డర్ మీద అంతా కూడా వైట్ అండ్ బ్లాక్ కలర్ తో స్మాల్ చెక్స్ అండ్ మనకి బ్లూ లైన్ అండ్ మనకి సారీ అంతా కూడా వచ్చి ఇదంతా కూడా మనకి పళ్ళు అండి.
మేడం బ్లౌజ్ పార్ట్ కూడా సేమ్ ఇట్లానే వస్తుంది డిజైన్.
ఓ
పల్లోను బ్లౌజ్ ఒకటే డిజైన్ వస్తుంది అన్నమాట.
బ్లౌజ్ ఓ నైస్ అండి, బాగుంది కాంబినేషన్ కూడా. Shop number 67, Vaishnavi wholesale cloth market, A block, Shri Yogita sarees. Lemon yellow combination with మనకి బిగ్ బంచెస్ బాతిక్ లో అనమాట. Very nice. ఇదంతా కూడా మనకి పళ్ళు ప్యాటర్న్ అయితే వచ్చిందనమాట. టూ డిఫరెంట్ స్టైల్ అయితే వచ్చింది. ఇదంతా కూడా మీకు పళ్ళు అండ్ సారీ అంతా కూడా ఇలా వస్తుంది.
శారీ మొత్తం ఇట్లా వస్తుంది మేడం. ఇది పొల్లో పార్ట్, ఇది పొల్లో పార్ట్.
ఇదంతా కూడా పళ్ళు,
దీనికి బ్లౌజ్ వచ్చేటికి ప్లెయిన్ బ్లౌజ్ ఇట్లా లైన్స్ వస్తుంది మేడం.
లైన్స్ వచ్చినాయి వైట్. నైస్ అండి, బాగుంది. ఈ కలర్ కూడా ఇప్పుడు దాకా రాలా అది కూడా. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి వైట్ అండ్ మనకి గ్రే, అలానే మనకి వచ్చేసరికి ఏంటంటే మెజంతా పింక్ అండి. చాలా బాగుంది ఇది కూడా. చాలా డిఫరెంట్ కాటన్ శారీస్, బటర్ కాటన్ అండి. అండ్ ఎవ్రీ శారీ మీద మీకు స్టిక్కరింగ్ అయితే ఉంది. కంపెనీ ఖచ్చితంగా ఆ కంపెనీ వాళ్ళ దగ్గర నుంచి ఇటువంటి కలెక్షన్ అనమాట. ఇదంతా కూడా blouse.
Blouse
So one more beautiful. So next one వచ్చేసరికి వైట్ అండ్ మనకి వచ్చేసరికి లైట్ వైన్ అండ్ మనకి వచ్చేసరికి రెడ్ కలర్ కాంబినేషన్ అనమాట. సో చాలా ట్రెడిషనల్ గా ఉందండి ఈ బార్డర్ కూడా. ఓవరాల్ లుక్ ఇదనమాట. ఇదంతా కూడా మీకు పళ్ళు వస్తుంది, ఇదంతా కూడా మీకు సారీ, ఇదంతా కూడా మనకి పోచంపల్లి ఇకత్ స్టైల్లో బ్లౌజ్ అనమాట.
blouse madam,
బ్యూటిఫుల్ వైట్ అండ్ మనకి గ్రే, అలానే మనకి బ్లాక్, అలానే ఎల్లో ప్యాటర్న్ అనమాట. సో ఇది కూడా చాలా బాగుందండి. ఎక్స్పెషల్లీ ఉంటారండి ఈ కలెక్షన్ కోసమే ఎదురు చూసేవాళ్ళు, ఇలాంటి కలెక్షనే బేరప్ చేసే స్పెషల్ ఈ కాటన్ ఇష్టపడే వాళ్ళు ఉంటారు. ఇదంతా కూడా మనకి పళ్ళు అనమాట. సారీ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా అయితే ఉందో. నెక్స్ట్ అండి, ఓ nice combination, చాలా బాగుంది డిజైన్ కూడా.
blouse
So one more beautiful navy blue colour, thick navy blue colour అండి. సో ఓపెన్ పిక్ చూడండి ఎంత బాగుందో, బ్యూటిఫుల్ గా అయితే ఉంది. ఇదంతా కూడా మనకి పళ్ళు పాట అనమాట.
సో పళ్ళు పాటు ఇదంతా కూడా సారీ అండి. ఓకే, చాలా బాగున్నాయండి.
బ్లౌజ్ పార్ట్ మేడం ఇది.
ఏ డిజైన్ అసలు ఇన్ని ప్యాటర్న్స్ లో ఇన్ని కలవని డిజైన్స్ ఉన్నాయా అంటే ఇంత కలెక్షన్ మనకి డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ దొరుకుతున్నాయా అని చెప్పేసి అనిపిస్తుంది. ఎక్కడికి ఏ డిజైన్ కూడా కలవలేదు. మీరు ఏదైతే గమనించండి, orange and black colour combination మనకి మీనా వచ్చేసింది, అంటే మీ పీకాక్ వచ్చింది. ఆ పీకాక్ కూడా మనకి ఒకసారికి ఇక్కత్ స్టైల్లో అయితే వచ్చింది అనమాట. అలానే మనకి సారీ మీద అంతా కూడా బటర్ఫ్లై వింగ్స్ అయితే ఇచ్చేసారు. ఇదంతా ఓవరాల్ లుక్ ఇదనమాట. Very nice. ఇది మాత్రం డార్క్ ఆరెంజ్ అండి, టొమాటో రెడ్ లా కనిపించినా కూడా ఇది black and white and orange combination లో బ్లౌజ్ అనమాట. సో బ్యూటిఫుల్ ప్రైస్ వచ్చేసరికి కేవలం 500 రూపీస్ మాత్రమే. అండ్ మనకి రాయల్ బ్లూ అండ్ మనకి రెడ్ కలర్ కాంబినేషన్. ఓకే, ఇదంతా కూడా సారీ విత్ మనకి వచ్చేసరికి ఇదంతా కూడా మనకి పళ్ళు అనమాట, blouse.
Blouse part.
Very nice. So next one more beautiful black మీద మనకి కలంకారీ అయితే వచ్చిందనమాట. కలంకారీ లోటస్ విత్ మనకి వచ్చరికి మ్యాంగో బుట్ట అనేది అక్కడక్కడ ఇచ్చారు. వెరీ నైస్ అండి. ఇక్కత్తు కలంకారీ పోచంపల్లి డిజైన్స్ అనేది బాగా హెవీగా వచ్చినాయి. Butter cotton with blouse and మనకి ప్యూర్ ఒరిజినల్ కంపెనీస్ అనమాట. వాటిల్లో స్మాల్ గ్రేడియేషన్స్ అండి. సో మిస్ చేసుకోవద్దండి. వెరీ లో ప్రైస్ కి అసలు డిజైన్ చూడండి పళ్ళు మీద ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మరొక డిఫరెంట్ ప్యాటర్న్. ఇది కూడా మనకి డిజైనర్ పీస్ అండి, చాలా బాగుంది. ఇలా మనకి ఒక చిప్ స్టోన్ స్టైల్లో అయితే వచ్చిందనమాట. ఇదంతా కూడా మనకి పళ్ళు లెమన్ ఎల్లో మీద ఈ కలర్స్ చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయో. ఆరెంజ్ కావచ్చు, బ్లూ కావచ్చు, అన్ని కూడా సో నైస్ అండి, సో నైస్.
ఇది బ్లౌజ్ పార్ట్.
బ్లౌజా వెరీ నైస్. కేవలం 500, కేవలం సింగిల్ సారీ వచ్చేసరికి 500. అండ్ షాపుని విజిట్ చేయాలనుకునే వాళ్ళు గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని శ్రీ యోగిత సారీస్ అండి. షాప్ నెంబర్ 67. మెటీరియల్ విషయంలో మాత్రం ఎన్నిసార్లు నేను చెప్పినా తక్కువేనండి, మీకు స్టార్చ్ అవసరం లేదు. And material light weight, washable. ఇదంతా కూడా మీకు పళ్ళు వస్తుంది. కింద మనకి మెరూన్, మస్టర్డ్, బ్లాక్ తో లైన్స్ అనమాట. సారీ కూడా 3 లేయర్స్ గా ఉంది. ఇదంతా కూడా మనకి బ్లౌజ్ అనమాట. సో బ్యూటిఫుల్ అండి ఈ డిజైన్ కూడా. అండ్ వన్ మోర్ వచ్చేసరికి మనకి నెక్స్ట్ అండ్ మనకి పింక్ రెడ్ కాంబినేషన్ లో. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఇది మనకి పళ్ళు అనమాట. వైట్ అండ్ మనకి రామా గ్రీన్ అండ్ మనకి వచ్చేసరికి షిబూరి ప్యాటర్న్ స్టైల్లో పళ్ళు అనమాట. ఓకే,
ఇది శారీ వచ్చేప్పటికి ఇట్లా వస్తుంది మేడం. ఇది
ఓ నైస్ అండి. బార్డర్ ప్యాటర్న్ లాగా కట్ వర్క్ బార్డర్ లాగా వచ్చిందనమాట. సో డిఫరెంట్ అనమాట బ్లౌజ్.
బ్లౌజ్. ఈ ఐటెంలో ఇది లాస్ట్ శారీ మేడం. ఇది
ఓకే అండి, ఈ ప్రైస్ లో ఈ టైప్ ఆఫ్ అంటే బటర్ కాటన్ లో ఇది లాస్ట్ అనమాట. కిందంతా కూడా మనకి వైట్ అండ్ బ్లాక్ చెక్స్ వచ్చి మధ్యలో ఇందాక ఆరెంజ్ వచ్చిన కాంబినేషన్ చూసాము. ఇప్పుడు మాత్రం మనకి వచ్చరికి డార్క్ అంటే అరిటాకు గ్రీన్ వచ్చింది. ఇది కూడా మనకి చిలకపచ్చ అండ్ బ్లాక్ కాంబినేషన్ పోచంపల్లి స్టైల్లో మనకి పళ్ళు అనమాట. ఇదే స్టైల్లోనే మనకి బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్.
కేవలం 500 రూపీస్. ఇప్పటి వరకు మీరు బటర్ కాటన్ లో ఆల్మోస్ట్ ఒక 70 డిజైన్స్ దాకా అయితే వాచ్ చేశారు. అండ్ నెక్స్ట్ డిజైన్స్ చూద్దాము అండి.
శారీ వచ్చేప్పుడు వైటే వస్తుంది, కింద బార్డర్ కలర్స్ మాత్రమే. చాలా డిఫరెంట్ గా ఉంటుంది. మీరు చూడండి, వీడియోలో చూడండి, ఏ చీరకి వంక పెట్టడానికి ఉండదు.
ఓకే.
అది ఈ రేటు కూడా ఓన్లీ 550 రూపీస్. అది ఇది కూడా అంతే, గంజి లేకపోయినా వాడుకోవచ్చు శారీని. అవుట్ఫిట్ చూడండి ఇట్లా వస్తుంది,
ఓకే. అన్ని ఇవి కూడా వైట్ మీద ఎక్కువ వస్తాయి.
వైట్ మీద వస్తుంది మేడం.
వైట్ మీద మనకి వచ్చరికి మిలిటరీ ఆర్మీ గ్రీన్ షేడ్ అనమాట. కిందంతా కూడా మనకి ఇలా డిజైన్ అయితే వస్తుంది. ఇదంతా కూడా మనకి పళ్ళు అండి, బ్లౌజ్ అండ్ మనకి సారీ మీద అంతా కూడా షుబూరి ప్యాటర్న్ అయితే వస్తుంది. అండ్ ఇది కూడా మనకి మెటీరియల్ వచ్చేసరికి గెంజి అయితే అవసరం లేదు అండ్ లైట్ వెయిట్ అయితే వచ్చిందనమాట. అండ్ వైట్ మీద మనం ఆర్మీ గ్రీన్ షేడ్ చూసాం కదా, వైట్ మీద మనకి వచ్చేసరికి ఆహా ఇదే డిజైన్ కాబట్టి కలర్స్ ఇలా చూపిస్తున్నామా?
కలర్ చేంజ్ మేడం. అవును madam.
Okay okay.
Blouse part అంటే పర్ఫెక్ట్ మ్యాచింగ్ వస్తుంది మేడం. బ్లౌజ్ కూడా పర్ఫెక్ట్ గా ఉంటుంది మ్యాచింగ్,
బార్డర్ ప్యాటర్న్ ఏ కలర్ అయితే ఉంటుందో అదే కలర్ వస్తుంది.
అదే వస్తుంది అన్నమాట.
పింక్.
పింక్, అలానే pink blouse.
Okay.
Next Rama colour blouse కూడా అట్లానే వస్తుంది madam.
Rama green. So one more white మీద మనకు వచ్చేసరికి పెసర గ్రీన్ షేడు.
బ్లౌజ్
ఓకే. మొత్తం ఓవరాల్గా 5 కలర్స్ అయితే ఇచ్చాము. సిక్స్త్ వన్ కూడా ఉంది. వైట్ అండ్ మనకి ఆరెంజ్ కలర్ అనమాట.
బ్లౌజ్
ఇవి కూడా మీకు ఎక్స్పెషల్లీ అంటే మనకి ఏంటంటే స్టార్చ్ అయితే అవసరం లేదు, గమనించండి. జీరో మెయింటెనెన్స్ అయితే ఉంటుంది. ప్యూర్ కాటన్ అయితే వస్తుంది, లైట్ వెయిట్, వాషబుల్ అనమాట. 550 రూపాయలు పడుతుంది.
50 రూపాయలు మేడం.
సో ఇందాక మనం చూసిన బాతిక్ కాటన్ వచ్చేసరికి 500 రూపాయలు, ఇది వచ్చేసరికి మనకి 550 అండి. అండ్ నెక్స్ట్ చూద్దాము,
నెక్స్ట్ ఇదే రేట్లో ఇది ఒక ఐటమ్ మేడం, ఇదే ప్రైస్లో ఇట్లా కొల్లో పాటు.
ఇదే ప్రైస్లోనేనండి. ఓకే. ఈ కాటన్ ఏంటండి?
ఇది లక్నో ప్రింట్ అంటారు మేడం. ఇది
లక్నో ప్రింట్. ఓకే. డార్క్ కనకాంబరం షేడ్ అనమాట. పళ్ళు, ఆహా బ్లౌజ్ సపరేట్ వచ్చింది.
దీనికి బ్లౌజ్ పార్ట్ ఇట్లా వస్తుంది మేడం.
నైస్. చిన్న ఫ్లవర్ వీవింగ్, కింద మనకి చిన్న కడీ డిజైను విత్ మనకి మ్యాంగో బుట్ట. ఇదంతా కూడా మనకి పళ్ళు అనమాట, సారీ అండి. సో నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఇందులోనే డార్క్ సిమెంట్ కలర్, డార్క్ కనకాంబరం, dark cement.
blouse
Okay. One more beautiful వచ్చేసరికి డిఫరెంట్ మనకి బ్లూ షేడ్ అనమాట. అంటే వాటర్ బ్లూ కలర్ అనమాట. బాగుంది. బ్లౌజ్ ప్యాటర్న్ మనకి ఇలా వచ్చేసింది. సో ఇవి కూడా
బార్డర్లో ఎట్లయితే షేడ్ ఉంటుందో బ్లౌజ్లో కూడా అట్లా షేడ్ ఉంటుంది మేడం.
ఆహా ఈ షేడ్ని బట్టి ఇది కూడా మనకి ప్రైస్ వచ్చేసరికి 550 రూపాయలు. సో నెక్స్ట్ వన్ నిండు ఆరెంజ్ కలర్ అనమాట.
ఇవి వచ్చేప్పటికి ఒక్కొక్కసారి ఒక్కొక్క డిజైన్ మారిపోతుంది మేడం.
అవును, డిఫరెంట్ డిఫరెంట్గా అయితే వచ్చినాయండి డిజైన్స్ అనేది.
డిజైన్స్
అంటే ఇది ఏది కూడా మనకి అంటే సన్న డిజైన్స్లో డిఫరెంట్ డిజైన్స్ అనమాట.
మాట.
కనకంబరం మీద మీరు చూడొచ్చు, బ్లూ కానీ ఆరెంజ్ కానీ అండ్ వాటర్ కలర్ కానీ సిమెంట్ కలర్ కానీ వీటి మీద ఇచ్చిన డిజైన్స్ అయితే డిఫరెంట్గా వచ్చినాయి. అలానే మనకి నెక్స్ట్ వచ్చేసరికి నిండు మస్టర్డ్ అనమాట, మెంతి కలర్ అనమాట. ఇది కూడా మనకి చూడండి చిన్న క్రీపర్ వీవింగ్ వచ్చింది, బార్డర్స్ మారినాయి. సో వీటికి రిలేటెడ్గా మనకి పళ్ళులు కూడా డిఫరెంట్గా అయితే ఉంటాయి అనమాట. ఇది ఇందులోనే మనకి అనదర్ కలరు, నిండు మనకి వచ్చేసరికి ఆనియన్లో చాలా చాలా డార్క్ షేడ్ అనమాట. సన్న డిజైన్స్ లేవు లేవు అనుకుంటూ ఉంటారు, సన్న డిజైన్స్లో ఎన్ని చూపిస్తున్నారో చూడండి. మంచి లక్స్ గ్రీన్ కలర్ కాంబినేషన్.
సో డిఫరెంట్ కలర్స్ అండి అన్ని కూడా. ఇది కూడా మనకి యాంటిక్ కలర్ అయితే వచ్చింది, స్నఫ్ షేడ్ అనమాట. వెరీ నైస్ అండి. ఇలాంటి కలర్స్ కూడా వెరీ వెరీ రేరు. ఇది కూడా మనకి గ్రే కలర్ అయితే వచ్చింది అనమాట. So beautiful. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 and open pick ఇచ్చిందేమో 10.
10 colours madam.
ఓవరాల్గా ఈ సన్న ఫ్లవర్స్ డిజైన్స్లో మనకి వచ్చరికి 10 అయితే 10 కలర్ చార్ట్ అనేది అవైలబిలిటీలో ఉంది. ఇవి కూడా మీకు వచ్చరికి సింగిల్ తీసుకోవచ్చు. సింగిల్ వచ్చేసరికి ప్రైస్ కేవలం 550 రూపాయలు. పళ్ళులు బ్లౌజులు హెవీగా వస్తాయి. వీటికి కూడా మీకు వచ్చేసరికి ఏంటంటే మనకి స్టార్చ్ అనేది ఎక్కువ ఏం అవసరం లేదు. ఈజీ మెయింటెనెన్స్ అండ్ మనకి వచ్చేసరికి complete zero light weight and మనకి వచ్చేసరికి వాషబుల్ అనమాట. లక్నో ప్రింట్స్ అంటారు. అండ్ నెక్స్ట్ డిజైన్ చూద్దాము.
నెక్స్ట్ ఐటమ్ అండి, ఖాదీ లెనిన్ అంటారు ఇది.
ఖాదీ లెనిన్స్
మీకు ఇది వచ్చేప్పటికి 599 madam price అనేది, 599.
599. యాక్చువల్లీ ఇవి మనకి ఎక్కువ షోరూమ్ టేస్ట్ కదండి, పూర్తిగా మనకి షోరూమ్ టేస్ట్ అనమాట.
ఇలా షోరూమ్ టేస్ట్ మేడం. లేదంటే హ్యాండ్లూమ్స్, హస్తకళ, లేపాక్షి అలాంటి చోట్ల మాత్రమే దొరుకుతాయి ఇవి.
హ్యాండ్లూమ్స్ దొరుకుతాయి.
ఇది పల్లో పాటు మేడం. ఇది
ఓకే, పళ్ళుకు టాజల్స్ డిఫరెంట్గా ఉంటాయి. శారీ డిజైన్ అనమాట.
శారీ ఇట్లా వస్తుంది.
ఇది మనకి ప్యూర్ మెటీరియల్, ప్యూర్ ఫ్యాబ్రిక్ అయితే ఉంటుంది. ఇది మనకి బ్లౌజ్, అన్నిటికీ బ్లౌజ్ ఉంటుందండి.
బ్లౌజ్ అంటే రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది మేడం.
కానీ ఉంటుందిగా, విత్ బ్లౌజ్ అయితే వస్తుంది.
బ్లౌజ్ అనేది ఉంటుంది రన్నింగ్ బ్లౌజ్. లోపలంతా ప్లేన్ వస్తుంది అన్నమాట. మనకి కుచ్చెళ్ళ దగ్గర నుంచి వర్క్ వస్తుంది ఇట్లాగా.
ఈ బుట్ట అనేది మళ్ళీ శారీ అంతా అనుకుంటుంది అనుకుంటారేమో అని చెప్పేసి మేమైతే చూపిస్తున్నాము.
ఇదిగోండి ఇట్లాగా మనకి కుచ్చెలు పెట్టుకోవడం అయిపోయిన దగ్గర నుంచి బుట్ట అనేది స్టార్ట్ అవుతుంది అన్నమాట.
ఓకే అండి, అర్థమైంది.
అది ఇందులో టోటల్ గా 10 కలర్స్ వస్తాయి మేడం. 10 కలర్స్ కూడా అన్ని ఇంగ్లీష్ కలర్స్ మాట.
విత్ మనకి స్టైల్ అనేది ఇదే ఉంటుంది.
స్టైల్ ఇదే వస్తుంది.
ఓకే, పళ్ళు కానీ శారీ దగ్గర కానీ అంటే మనకి ఇదే స్టైల్ అయితే ఉంటుంది. అయితే ఏమేం కలర్స్ వచ్చినాయి అనేది చూద్దామండి. గ్రీన్ అండ్ మనకి పింక్ చూసాం కదా, అలానే మనకి బ్లాక్ విత్ మనకి వచ్చేసరికి డార్క్ మనకి మెజంతా అంటే పర్పుల్ షేడ్ వచ్చింది, orange colour combination. So grey colour, ఇది థర్డ్ కలర్ అండి.
grey
ఇది మనకి సపోటా షేడ్కి వచ్చేసరికి మనకి గ్రే కలర్ అనమాట. కంప్లీట్ హ్యాండ్లూమ్స్. ఇవి మనం ఎంత వాష్ చేసినా ఈ మెటీరియల్ ఇంక ఇదే కదండి, ఇంక ఇట్లనే ఇదే ఉంటుంది.
ఇంకా ఇంతే ఉంటుందండి.
అంటే ఏంటంటే ఇంక మనకు ఉండే కొద్ది వేరుగా కనపడడం ఏముండదు. అలానే స్టార్టింగ్ లో బాగా మెరుపులుగా కూడా ఏమైనా ఇంక ఈ ఫినిషింగ్ ఇది ఇంతే అనమాట, ఎప్పటికీ ఇంతే ఉంటుంది.
ఈ వీటికి మేడం డిజైనర్ బ్లౌజులు వేసుకుంటే చాలా హైలైట్ గా ఉంటుంది అన్నమాట.
చాలా హైలైటెడ్ ఉంటుంది.
చాలా హైలైట్ గా ఉంటుంది అన్నమాట.
ఏదైనా అంటే బీడ్స్ చైన్స్ అలాగని వేసుకుంటే కూడా చాలా హైలైటెడ్ ఉంటుంది అసలు. అప్పుడు ఆ కాస్ట్ ఆ ప్యాటర్న్ వేరైపోతుంది అనమాట. మనకి ఎటువంటి ఫ్యాన్సీ శారీస్ వర్కుల్లో కూడా ఇంత రావన్నమాట, అంత గ్రాండ్గా ఉంటుంది. దట్టు మీరు వచ్చేసరికి ఏంటంటే ఎంతసేపు అయినా క్యారీ చేయగలుగుతారు, మెత్తగా ఉంటుంది.
క్యారీ చేయొచ్చండి, మెత్తగా ఉంటుంది శారీ. అది
ఇందులో మనకి వచ్చేసరికి క్రీమ్ కలరు, అలానే డార్క్ సిమెంట్ కలరు, అలానే మనకి వచ్చేసరికి రామా గ్రీన్, అలానే వైట్ కలరు, అలానే మనకి వచ్చేసరికి యాష్. సో కలర్స్ అయితే ఇప్పుడు పెట్టిందేమో మనకి గ్రీన్ అండి, డార్క్ గ్రీన్. ఈ గ్రీన్ వేరు, ఎమరాల్డ్ వేరు, అలానే మనకి నార్మల్ లీఫీ గ్రీన్ వేరు అనమాట. ఓవరాల్ గా మనకి వచ్చేసరికి 10 కలర్స్.
10 కలర్స్ మేడం. ఇవి 599 మేడం.
వీటి ప్రైస్ ఎంత పడుతుందండి? 599 ఓన్లీ, కేవలం 500. ఇవి మామూలుగా మేబీ షోరూమ్స్లో అసలు ఎలా 1000 ఏవో ఈజీ ఉంటుందా?
షోరూమ్ లో 1000 అబోవ్ ఉంటుంది మేడం, 1000 అబోవ్ ఈజీగా ఉంటుంది అన్నమాట. అది వాళ్ళు ఎక్కడైనా కంపేర్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. అసలు శారీస్ బయట ఎక్కడైనా కంపేర్ చేసుకోండి, 1000 అబోవ్ ఉంటుంది అన్నమాట.
Okay,
khadi linen madam, linen వేరు, ఖాదీ లెనిన్ వేరు మాట.
ఖాదీ లెనిన్ వేరు, హ్యాండ్లూమ్ లెనిన్ వేరు.
అది హ్యాండ్లూమ్ లెనిన్ మాట.
ఓకే అండి. సో నెక్స్ట్ వేరేది.
షైనింగ్ అది ఉంటుంది, చిన్న పట్టు చీర లాగా ఉంటుంది అన్నమాట.
ఓకే ఓకే,
పట్టు చీర అంటే ఎక్కువసేపు క్యారీ చేయలేరు, ఈ చీర రోజంతా క్యారీ చేయొచ్చు.
అవును.
వీటికి వచ్చేటికి బ్లౌజెస్ రావు మేడం, ఓన్లీ శారీ వరకే వస్తుంది.
ఓకే, శారీ వరకే వస్తుంది, కానీ ఇదంతా కూడా మనకి పట్టు కాటన్ వస్తుందా?
బ్లౌజ్ కొంచెం ఫ్యాన్సీ బ్లౌజ్ కనుక వేర్ చేయగలిగితే పట్టు చీరతో సమానంగా ఉంటుంది అన్నమాట.
ఓకే, ఈ కలర్స్ మా ఆడవాళ్ళ దగ్గర ఆల్రెడీ అన్నీ ఉంటాయండి, ఇవన్నీ డార్క్ కలర్సే కాబట్టి సో ఏమి ఇబ్బంది లేదు.
అది ఇది పొల్ల పట్టు మేడం. ఇదిగోండి,
ఇవి చూస్తే మనకి వైన్, ఎన్నో రకాల వైన్లు వర్కులు చేయించినవి ఉంటాయి. సో చక్కగా వీటి మీద బేరప్ చేసేసుకున్నాం అనుకోండి. ఈ సారీలో అసలు బ్లౌజ్ రాలేదు కాబట్టి ఒకవేళ వచ్చిన దానికన్నా కూడా ఇలా వర్క్ చేసుకుని ఇలా కాటన్ కనుక చక్కగా ఫ్రిల్స్ నిలబడతాయి, కుచ్చుళ్ళ దగ్గర నిలబడుద్ది. ఇప్పుడు బాగా మనం అందరం కూడా ఐరన్ చేసుకుని అలా కట్టుకుంటున్నాం కదా, ఇంకా ఎక్స్ట్రాడినరీగా కొంచెం సన్నగా అందంగా ఇంకా బాగా కనబడతాము. నైస్ అనమాట.
ఇది వచ్చేప్పటికి మేడం వాళ్ళు చెప్తే కాటన్ శారీ అని చెప్తేనే తెలియాలి, అవతల మనిషికి అయితే పట్టు చీరే అనుకుంటారు, అంతవరకు గ్యారెంటీ మేము.
ఓకే,
అది ఇందులో జస్ట్ 6 కలర్స్ మాత్రమే వస్తాయండి.
వెరీ నైస్ అండి. డార్క్ మనకి వచ్చరికి హెన్నా గ్రీన్ కలర్ కి మనకి మెజంతా కలర్ చూసామన్నమాట. సో అది కూడా చిన్న బార్డర్. కొంతమంది ఏంటంటే బాబోయ్ బిగ్ బార్డర్స్ అని అలా కూర్చుంటారు కదా, అలాంటి వాళ్ళకి ఏంటంటే ఈ చిన్న బార్డర్స్ అసలు చాలా చాలా అసలు ఇంకొకటి చెప్పాలి అంటే ఎంత లైట్ వెయిట్ అంటే 3 చీరలు కలిస్తే కానీ ఈ అంటే మనం బయట ఇవి 3 కలుపుకుంటే బయట మనం రెగ్యులర్గా క్యారీ చేసే సారీ ఒక్కటైతుంది అనమాట. అంటే ఇవి ఎంత లైట్ వెయిట్ ఉన్నాయో గమనించండి. ఇవి మనం వాష్ ఎలా అండి? మనం రెగ్యులర్
మామూలు నార్మల్ వాష్ చేసుకోవచ్చు అండి, no problem. Fancy dry cleaning అట్లా ఏం అవసరం లేదు, ఇంట్లో వాష్ చేసుకోవచ్చు చక్కగా.
ఓకే, సో మంచి జీరో మెయింటెనెన్స్ అనమాట.
అది జీరో మెయింటెనెన్స్ మాట.
ఇంక్ బ్లూ విత్ మనకి నిండు maroon red combination, very nice అండి. సో వన్ మోర్ బ్యూటిఫుల్ వచ్చేసరికి మంచి నిండు మెంతికి మంచి మెరూన్ రెడ్ కాంబినేషన్ అనమాట.
ఈ కలర్స్ వచ్చేప్పటికి బయట ఎక్కడా దొరకవండి. టచింగ్లో కొంచెం వచ్చింది రండి.
ఓకే, సో మనకి మస్టర్డ్ విత్ మనకి వచ్చేసరికి ఏంటంటే మంచి మెరూన్ రెడ్ కాంబినేషన్ అనమాట. ఓకే, ఇది థర్డ్ వన్ మనం చూపించిన ఈ ప్యాటర్న్స్ లో. ఫోర్త్ కాంబినేషన్ పీకాక్ గ్రీన్, అసలు చాలా బాగుంది.
ఈ కలర్ చూడండి మేడం, అస్సలు చాలా రేర్ కలర్ మాట
ఓపెన్ చేస్తేనే తెలుస్తుంది, ఎందుకంటే ఈ కాంబినేషన్ కూడా మనకైతే ఉండదు. బాటిల్ గ్రీన్ అండ్ మనకి బ్లాక్ కలర్ కాంబినేషన్.
మేడం. ఇది బాటిల్ గ్రీన్ కాదండి, నెమలి పింఛం బ్లూ అంటారు.
సో నెమలి పింఛం బ్లూ.
పట్టు కలర్ మాట.
ఓకే
ఇదిగోండి శారీ, ఇది కలర్ షైనింగ్ ఉంటుంది మేడం, షైనింగ్ ఉంటుంది.
ఓకే, డార్క్ మనకి అవునవునవును, నెమలి పింఛం బ్లూ విత్ మనకి వచ్చేసరికి బ్లాక్ కలర్ కాంబినేషన్ ఎక్స్ట్రానరీగా ఉందండి. ఈ కాంబినేషన్ అయితే మాత్రం చాలా బాగుంది.
ఈ శారీస్ వచ్చేప్పటికి మేడం ఎవరైనా యూజ్ చేయొచ్చు, యంగ్స్టార్స్ అయినా యూజ్ చేయొచ్చు. బ్లౌజ్ ఒకటి డిజైనర్ బ్లౌజ్ వేసుకుంటే కనుక వాళ్ళు పట్టు చీరతో సమానంగా ఉంటది.
ఓకే, సో వన్ మోర్ బ్యూటిఫుల్ వచ్చేసరికి మనకి పర్పుల్ అండ్ బ్లాక్ కలర్ అనమాట. So next one purple and మనకి వచ్చేసరికి black colour combination. So nice అండి. గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని సో మనకి వచ్చేసరికి శ్రీ యోగిత సారీస్ షాప్ నెంబర్ 67 మనకి ఏ బ్లాక్లో అయితే ఉంటుందండి. వారి దగ్గర నుంచి మంచి కలెక్షన్ అయితే మీరు వాచ్ చేస్తున్నారు. సో బ్యూటిఫుల్ అండి. అండ్ వన్ మోర్ బ్యూటిఫుల్ వచ్చేసరికి డార్క్ మనకి బ్లూ షేడ్కి మనకి నిండు థిక్ రెడ్ అనమాట. కాంబినేషన్ ఎక్స్ట్రాడనరీగా ఉంది. ఇది వన్ మోర్ కాంబినేషన్. సో ఎంత పడతాయండి ఇవన్నీ కూడా?
ఇది వచ్చేసి 950 మేడం. ఇది 950 రూపాయలు.
950 రూపాయలు.
షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా అండి. కొరియర్ అనేది 3 to 4 days courier time పడుతుంది అనమాట. ఈ వీడియోలో ఇది లాస్ట్ ఐటమ్ అండి. మరి మంచి ఐటమ్తో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
ఓకే అండి.